హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetam కథ తరువాత భాగం తెలుసుకుందాం. గజకర్ణం గారు అరవింద్ చేతిలో ఒక కవర్ పెడతారు. ఇంత డబ్బు ఎందుకు మామయ్య అంటాడు. కూతురిని వదిలి ఉండాలని కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు అరవింద్. అప్పుడు మామయ్య పోనీ ఈ ప్రయాణం మానేస్తాం, మీ బాధ కంటే ఎక్కువ అరవింద్ ఆశగా అడిగాడు. ఈ రూపంగానైనా ప్రయాణం మానేస్తే అతని ప్రాణం హాయిగా ఉంటుంది అనుకున్నాడు. 15 రోజుల పాటు ప్రజ్ఞతో ఒంటరిగా కాళ్ళు చేతులకి సంకెళ్ళు బిగించి నిర్మానుష్యమైన దీవిలోకి వెడుతున్నట్టుగా ఉంది అతనికి. గజకర్ణం వెంటనే అనేశాడు, నో నో, నాకు ప్రజ్ఞ సంతోషమే ముఖ్యం. పద పద, ఏది ప్రజ్ఞ? ఆయన చుట్టూ చూశాడు. అదిగో అరవింద్ చూపించాడు. ప్రజ్ఞ ఎవరో ఫారినర్తో వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడేస్తూ హడావిడిగా ఉంది. అది చూడగానే గజకర్ణం గారు చప్పున అరవింద్ రెండు చేతులు పట్టుకుని ప్రార్థిస్తున్నట్టుగా, అరవింద్, ప్రజ్ఞని క్షేమంగా మళ్ళీ తీసుకువచ్చి నాకు అప్పగించే బాధ్యత నీది అన్నాడు. సరే మామయ్య, అరవింద్ అంగీకరించాడు. ప్రజ్ఞని ఎవరితోనూ మాట్లాడనీయకు. అలాగే. ఇంతలో మైక్లో ఇంగ్లీష్లో చక్కని గొంతు పిలుపు వినిపించింది. మిస్టర్ అరవింద్ కుమార్, మిస్ ప్రజ్ఞ, మీ టిక్కెట్లతో కౌంటర్ దగ్గరికి వెంటనే రావాలి. ఆ వెళ్ళు వెళ్ళు, గజకర్ణం తొందర చేశాడు. అన్నీ తీసుకున్నావుగా? ఆ, అయితే జాగ్రత్త. అలాగే. ప్రజ్ఞని వదలకు. ఆయన కళ్ళెత్తి ఎదురుగా ఉన్న వాళ్ళ భుజాల మీద నుంచి దూరంగా వెళుతున్న అరవింద్ని హెచ్చరించారు. అరవింద్కి ఆయన మాటలు వినిపించాయో లేదో అతను వెనక్కి తిరగలేదు. అరవింద్ వచ్చేసరికి ప్రజ్ఞ పరిగెత్తుతూ కౌంటర్ దగ్గరికి వచ్చింది. ఇద్దరు షా అండ్ షో యాజమాన్యం వారు ఇచ్చిన ఫారాలని తమ వివరాలతో సరిచేసి టికెట్ నెంబర్ వేసి టికెట్కి జత చేసి ఇచ్చారు. రాజహంస దగ్గరికి వెళ్ళే టూరిస్టులంతా క్యూలో నించున్నారు. పక్కనే నిలబడి ఉన్న military band wish you a wonderful journey, bye bye, cheerio అంటూ ఎలుగెత్తి చాటినట్టు బిగ్గరగా ఆలపిస్తోంది. బ్రిడ్జ్ చుట్టూ లైట్లు వెలిగాయి. తారాజువ్వలు వినువీధుల్లోకి దూసుకెళ్లాయి. డాక్ నుంచి ఒక్కొక్కరే పూలమాలలతో రాజహంసలోకి అడుగు పెట్టసాగారు. అందరూ అందులోకి రాగానే రిలాక్స్ అయిపోయారు. అరవింద్ మాత్రం కాలేకపోతున్నాడు. అతనికి ఏ నిమిషంలో ప్రజ్ఞ ఏ కోతి పని చేస్తుందోననే భయం. అతను మ్యూజిక్ వింటున్నా, స్టీవర్స్ ఇచ్చిన కాఫీ తాగుతున్నా అతని మనోనేత్రం ఒక పక్క.
ప్రజ్ఞని కనిపెడుతూనే ఉన్నాడు. అందరూ ఆనందంగా ఉన్నారు. అరవింద్కి కుడిపక్క ఒక పెద్దామె కూర్చుని ఉంది. ఆవిడ ధరించిన చీర, నగలు, కూర్చున్న తీరు ఆమె ఉన్నత కుటుంబీకురాలని తెలుస్తూనే ఉంది. వయసులో ఉన్నవాడు రాజ్యం ఏలిన అందం ఛాయలు గత స్మృతుల్లా ఆవిడ చెక్కిళ్లలో, కళ్ళల్లో కనిపిస్తోంది. ఆవిడ పక్కన ఒక విదేశీ వనిత కూర్చుని సీరియస్గా విజిట్ ఇండియా అన్న బ్రోచర్ శ్రద్ధగా చూస్తోంది. వయసులో ఉన్న ఒక యువకుడు ఆమె దగ్గరకు వచ్చి, అంతా కంఫర్టబుల్గా ఉందా మేడం అని అడిగాడు. ఆమె ఓకే అంది. అతనితో మాట్లాడిన ఆ 10 సెకండ్లలో ఆమె కళ్ళలోకి ఒక వెన్నెల కెరటంలా వచ్చి మాయమైంది. ఆవిడ పక్కన ఒక విదేశీ వనిత కాలు మీద కాలేసుకుని కూర్చుంది. విజిట్ ఇండియా బ్రోచర్లో ఫోటోలు, వివరాలు తదేకంగా చూస్తోంది. ఆమె పక్కన ఓ మధ్య వయసు దాటుతున్న పెద్ద మనిషి కూర్చున్నాడు. ఆయన చాలా హుందాగా ఉన్నాడు. అరవింద్ కాఫీ తాగుతున్నాడు. ప్రజ్ఞ కాఫీ వద్దంది. టీ వద్దు, మిల్క్ వద్దు, ఐస్ క్రీమ్ వద్దు, నాకు యాపిల్ మిల్క్ కావాలి అని అడిగింది. యాపిల్ జ్యూస్ ఉంది గుర్తు చేసింది అమ్మాయి. నో, నాకు యాపిల్ మిల్క్ కావాలి. ఇక్కడ దొరకదు అందా అమ్మాయి. నాకు కావాలి ధీమాగా అంది. ఇంకో స్టీవర్ట్ వచ్చాడు. ప్రజ్ఞ యాపిల్ మిల్క్ కావాలని అంటోందని, అది మన సర్వింగ్ లిస్ట్లో లేదు అని ఆ అమ్మాయి చెబుతుంటే అతను చిరునవ్వుతో don't worry, Apple milk ఉంది, ప్రజ్ఞతో ఒక్క క్షణం మేడం అని చెప్పి వెళ్ళాడు. అతను యాపిల్ జ్యూస్తో మిల్క్ వేసి తెచ్చి ఇచ్చాడు. ప్రజ్ఞ సగర్వంగా తీసుకుని తాగసాగింది. ఇంతలో అరవింద్ వెనుక నుంచి హాచ్చని తుమ్మాడు. దాంతోపాటు అతని మెడ మీద వెనుక భాగాన ఒక అమ్మాయి మూవ్ అవడం, వెంటనే I am sorry అంటుండగానే తుమ్ములు ఆగకుండా వచ్చాయి. అరవింద్ తిరిగి చూశాడు. అతని వెనుక ఒక అమ్మాయి ఉంది. చంద్రకాంతిలా మనోహరంగా ఉన్న ఆమె ముఖం ఎర్రబడింది. తుమ్ములు ఆగడం లేదు. ముక్కు వెంట నీళ్లు ప్రవాహంలా వచ్చేస్తున్నాయి. ఆమె ఇబ్బంది గమనించి అరవింద్ తన జేబురుమాలు తీసి ఇచ్చాడు. Thank you. ఆమె తిరస్కరిస్తుంటే తుమ్ములు వచ్చేశాయి. ఆమె గబాల్న అరవింద్ చేతిలో జేబురుమాలు లాక్కుని ముక్కుకి అడ్డంగా పెట్టుకుంది. భారతి, what is this? ఆమె తుమ్ములకి ఆమె పక్కన అతను అన్నాడు. అతను కోలమొహంతో ఉన్నాడు. పింక్ కలర్ షర్ట్ వేసుకుని జుట్టు వెనుక మెడ దగ్గరికి పొడుగ్గా ఇప్పటి ఫ్యాషన్గా జుట్టు పెంచుకున్నాడు. సుమన్, నీ పెర్ఫ్యూమ్ అది నాకు పడదని చెప్పానా? ఆ వాక్యం పూర్తి చేసేలోపే ఆమె 10 తుమ్ములు తుమ్మింది. ప్రజ్ఞ వెనక్కి తిరిగి చూసింది.
పింక్ షర్ట్ అతన్ని చూడగానే ఆనందంతో వికసించిన మొహంతో సీట్లో నుంచి పూర్తిగా లేచేసి, హాయ్ సుమన్, ఎంత అదృష్టం నాది, మీరు ఈ స్టీమర్లో వస్తున్నారా? ప్రజ్ఞ సంతోషం పట్టలేనట్టు చేతులు ఏం చేయాలో తెలియనట్టు మెడ దగ్గర నొక్కుకుంది. సుమన్, నేను మీ ఫ్యాన్ని. మీరు విశాఖపట్నంలో 2 సార్లు పాప్ మ్యూజిక్ షో ఇచ్చినప్పుడు నేను 1000 రూపాయలు టికెట్ కొనుక్కుని వచ్చాను. నేనే కాదు, నా డబ్బుతో నా ఫ్రెండ్స్ని ఇద్దరిని కూడా తీసుకువచ్చాను. అప్పుడు మీరు పాడిన lucky girl I love you అనేది ఉందే, అది నన్ను ఉద్దేశించి పాడినట్లే అనిపించింది. ప్రజ్ఞ గట్టిగా మాట్లాడేస్తుంటే అందరూ తల తిప్పి చూస్తున్నారు. అరవింద్, ప్రజ్ఞ హుష్, మెల్లగా మాట్లాడు అని తగ్గు స్వరంతో వారించాడు. ప్రజ్ఞ అతని మాటలు రవ్వంత కూడా లక్ష్యపెట్టలేదు. అతని కాళ్ళని తప్పించుకుని అతని భుజం మీద చేయి వేసి యువతలకి వచ్చేసింది. తుమ్ముతున్న భారతిని చూస్తూ, అయ్యయ్యో ఇలా తుమ్మేస్తున్నారే, సుమన్కి ఈ జలుబు అంటితే ఆయన కంఠం పాడైపోదు. ఏమండి, మీ పేరేమిటో నాకు తెలియదు, కొంచెం మీరు ఇలా వచ్చి మా అరవింద్ పక్కన కూర్చుంటారా? నా డ్రీమ్ హీరో సుమన్ గారి దగ్గర 10 నిమిషాలు కూర్చునే భాగ్యం కలిగిస్తారా నాకు? భారతి ఒక్క నిమిషం సుమన్ వైపు చూసింది. భారతి తన బ్యాగ్ తీసుకుని లేచి ప్రజ్ఞకి సీటు ఇచ్చింది. ఓ thank you. ప్రజ్ఞ గబాల్న భారతిని పట్టుకుని బుగ్గ మీద సంతోషాతిరేకంతో గట్టిగా ముద్దు పెట్టేసుకుంది. సుమన్ గారు, నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను. ఇది కళా నిజమా? నన్ను గిల్లండి మీరు, చేయి అందించింది. ఓ సుమన్ చాలా ఇబ్బందిగా భారతి వైపు చూశాడు. భారతి తనని తప్పించుకుని కాళ్ళు దాటి వెళ్ళాలని అరవింద్ లేచి ఆ సీటు ఖాళీ చేసి భారతికి ఇచ్చాడు. భారతి కూర్చుంది. ఆమె తుమ్ములు కాస్త తగ్గాయి. అరవింద్, భారతి మౌనంగా సీరియస్గా కూర్చున్నారు. ప్రజ్ఞ సుమన్తో మాట్లాడేస్తోంది. అతను నవ్వుతున్నాడు. రెచ్చగొట్టినట్టు ఏదో చిలిపిగా జవాబు ఇస్తున్నాడు. ప్రజ్ఞ నవ్వు కేరింతలుగా వినిపిస్తోంది. అరవింద్ కిటికీలోంచి బయటకు చూస్తున్నాడు. సూర్యాస్తమం అవుతోంది. ప్రపంచం అంతా బంగారు రంగు అద్దినట్లుగా ఉంది. ఎటు చూసినా జలరాశి, అందులో మెల్లగా వెళుతున్న రాజహంస ఇంజను ధ్వని. అందరూ కబుర్లలో మునిగిపోయారు. అరవింద్ సముద్రం వైపే చూస్తున్నాడు. రాత్రయింది. రాజహంసలో ప్రయాణికులు హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎదురుగా వేదిక మీద వారి కోసం ప్రఖ్యాత హిందుస్థానీ విద్వాంసుడు బాలకృష్ణుడి చిలిపి చేష్టలు వర్ణించే గజల్ పాడుతున్నాడు. ప్రజ్ఞ, సుమన్ ఒకటే గడగడా కబుర్లు చెప్పేసుకుంటున్నారు. భారతి, అరవింద్ మౌనంగా గజల్ సంగీతం వింటున్నారు.
తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.